ఐక్యరాజ్య సమితి ఎప్పుడు స్థాపించబడింది? 24 అక్టోబర్ 1945. ఐక్యరాజ్య సమితి ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? న్యూయార్క్లో. యునైటెడ్ నేషన్ అనే పదాన్ని సూచించింది ఎవరు? FD Roosevelt. ఏ చార్టర్ are సంధి ఆధారంగా ఐక్యరాజ్య సమితి ఏర్పాటయ్యింది? Atlantic charter. ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ సమావేశం మొదటిసారిగా ఏ నగరంలో జరిగింది? లండన్. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలోని సభ్యదేశాల సంఖ్య 15, శాశ్వతంగా 5, తాత్కాలికంగా 10. ఐక్యరాజ్య సమితి స్థాపించినప్పుడు దాని సభ్యదేశాల సంఖ్య ఎంత? 51. ఐక్యరాజ్య సమితి మొట్టమొదటి సెక్రటరీ జనరల్ ట్రిగ్వీ లీ. ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్ పదవీ కాలం 5 సంవత్సరములు. అంతర్జాతీయ న్యాయస్థానం ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? The Hague. అంతర్జాతీయ న్యాయస్థానంలో ఎంతమంది న్యాయమూర్తులు ఉంటారు? 15. యునెస్కో ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? ప్యారిస్. ఐక్యరాజ్య సమితి సభ్య దేశాల సంఖ్య ఎంత? 193. లాస్ట్ది దక్షిణ సూడాన్. భద్రతా మండలిలో శాశ్వత సభ్య దేశాలు ఎన్ని? 5. భద్రతా మండలిలో శాశ్వత సభ్య దేశాలు ఏవి? China, France, Russia, United Kingdom, United States. ఆర్థిక మరియు సామాజిక మండలి ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? జెనీవా. అంతర్జాతీయ న్యాయస్థానంలో పనిచేసిన భారతీయులు ఎవరు? Benegal Narasimha Rao, Nagendra Singh, RS Pathak, Dalveer Bhandari. ఐక్యరాజ్య సమితి అంతర్జాతీయ బాలల నిధి యూనిసెఫ్ ఏ సంవత్సరంలో నోబెల్ శాంతి బహుమతి గెలుచుకుంది? 1965. ఐక్యరాజ్య సమితి అభివృద్ధి కార్యక్రమ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? న్యూయార్క్. యూనిసెఫ్ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? న్యూయార్క్. ఐక్యరాజ్య సమితి విద్యా వైజ్ఞానిక సాంస్కృతిక సంస్థ యునెస్కోని ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారు? 1946. ఫుడ్ అండ్ అగ్రికల్చర్ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? రోమ్. విమాన ప్రమాదంలో మరణించిన ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్ ఎవరు? దాగ్ హేమర్షీల్డ్. ప్రపంచ ఆరోగ్య సంస్థ యొక్క ప్రాంతీయ సంస్థ కార్యాలయం ఏ నగరంలో ఉంది? న్యూఢిల్లీ. ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? జెనీవా.